Welcome back to my channel. Anjaneya Swamy గుడిలో చేయకూడని తప్పులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆంజనేయ స్వామిని భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. అయితే చాలామంది మంగళవారం రోజున హనుమాన్ ఆలయానికి వెళ్తూ ఉంటారు. హనుమాన్ ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యుడు కాబట్టి ఆంజనేయ స్వామి ఆలయంలో మనం పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు. మనం తెలియక చేసేవి తప్పుల వల్ల మన జీవితంలో కష్టాలు వస్తాయి. కాబట్టి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటును కూడా ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుడి విగ్రహాన్ని ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడిని తాకడానికి ప్రయత్నించకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామి వారిని పొరపాటును కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వేద మంత్రాలతో ప్రతిష్ఠించబడిన దేవుని విగ్రహాలను ముట్టుకోవటం వల్ల అవి అపవిత్రం అవ్వవచ్చని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి. అంతేగాని దేవుని విగ్రహాలు మాత్రం ముట్టుకోవద్దు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణలు అయినా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయుడు ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణలు చేయాలి. హనుమంతుడికి పంచసంఖ్య చాలా ఇష్టం కాబట్టి 5 ప్రదక్షిణాలు చేయాలి. పొరపాటును కూడా 3 ప్రదక్షిణాలు చేయకూడదని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో జై హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వల్ల మన మనసులో ఉన్న కోరికలు తీరడంతో పాటు పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. ఎటువంటి కష్టాల్లో ఉన్న ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల బాధల నుంచి విముక్తి పొందవచ్చు. చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటును కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలకు తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను ఆంజనేయ స్వామి తన పాదాల కింద అణచివేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంజనేయ పాదాలను ముట్టుకోకూడదు. స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి. కానీ స్వామివారిని భక్తులు తాకకూడదు. గుడికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి సింధూరం ధరించి సంప్రదాయ వస్త్రాలతోనే దేవుణ్ణి దర్శించుకోవాలి. ముఖ్యంగా హనుమాన్ ఆలయానికి వెళ్ళేవారు ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది.
గుడికి చేరుకోగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. మనం ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయాల్లో గుడిలో ఉన్న ధ్వజస్తంభం నీడ మన మీద పడకుండా చూసుకోవాలి. హనుమాన్ ఆలయానికి వెళ్ళేవారు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. దేవుని కోసం ఎరుపు రంగు పూలు కానీ తమలపాకులు కానీ తీసుకువెళ్ళాలి. అయితే చాలామంది గుడిలో అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెప్తారు. కానీ అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు, ఇంటి పేరు, నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడే మీరు చేసే అర్చనకు పుణ్యఫలితం దక్కుతుంది. చాలామంది గుడిలో ప్రదక్షిణ చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని చేతులతో తాకుతూ నమస్కారం చేస్తారు. కానీ ఇది మహాపాపం. ఆంజనేయ స్వామి గుడి వెనుక భాగంలో రాక్షసులు ఉంటారట. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను ఆంజనేయుడు తన వెనుక బంధిస్తాడు. కాబట్టి ప్రదక్షిణ చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకూడదు. దేవాలయంలో దర్శనం అయ్యాక తప్పకుండా తీర్థము, శతగోపనం తీసుకోవాలి. శతగోపనం పైన విష్ణుపాదాలు ఉంటాయి. పూజారి శతగోపనం పెట్టేటప్పుడు తల వంచి మనసులో మీ కోరికను కోరుకోవాలి. కానీ ఇది చాలామందికి తెలియదు. శతగోపనం పెట్టేటప్పుడు మీరు ఏదైనా కోరిక కోరుకుంటే అది నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతుందట. అలాగే గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు 3 సార్లు విడివిడిగా పుచ్చుకొనవలెను. వెంట వెంటనే 3 సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవటం వల్ల చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆలయం నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. కాసేపు కూర్చున్నాక కడుక్కోవాలి. హనుమాన్ ఆలయానికి వెళ్ళేవారు తమలపాకులను మరియు 5 అరటి పండ్లను స్వామివారికి సమర్పించడం వల్ల మీ ఇంటికి శుభం కలుగుతుంది. హనుమంతుడు చైత్ర పౌర్ణమి రోజున మంగళవారం జన్మించాడు. కాబట్టి మంగళవారం అంటే హనుమంతునికి చాలా ఇష్టం. సీతమ్మ తల్లి తన సౌభాగ్యాన్ని కాపాడుకోవడం కోసం రోజు తన పాపిటి మీద సింధూరం పెట్టుకుంటూ ఉండేది. ఒకానొక సమయంలో హనుమంతుడు ఇదంతా గమనించి సింధూరం పెట్టుకుంటే ఏమవుతుందని సీతమ్మ తల్లిని ప్రశ్నించాడు. అప్పుడు సీతమ్మ తల్లి, నేను కనుక సింధూరం పెట్టుకుంటే రాముల వారు దీర్ఘాయుష్తో సుఖ సంతోషాలతో ఉంటాడని హనుమంతునికి చెప్తుంది.
అప్పుడు హనుమంతుడు వెంటనే శ్రీరాముని దీర్ఘాయుషువుగా ఉండాలని తన శరీరం అంతా సింధూరాన్ని పూసుకున్నాడు.
అందుకే హనుమంతుని శరీరం అంతా ఎల్లప్పుడూ సింధూరంతో ఉంటుంది. అందుకే భక్తులందరూ హనుమంతుడిని సింధూరంతో పూజిస్తారు. మంగళవారం కుజునికి సంకేతం. కాబట్టి మంగళవారం రోజు భూమిపైన నివసించే వారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంగళవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో ఉన్న కొన్ని పనులు చేయకూడదు. మంగళవారం తలస్నానం చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయటం వల్ల మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపించే ప్రమాదం ఉందట. అలాగే మంగళవారం ఉప్పు తినకూడదు. మంగళవారం ఉప్పు తినటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా అడ్డంకులు వస్తాయి.
మంగళవారం రోజు కుంకుమ కొనకూడదని పండితులు అంటున్నారు. మంగళవారం కుంకుమ కొంటే మీ వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. మంగళవారం ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఈ రోజున ఎవరికైనా అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత హనుమంతుని ఫోటో ముందు కూర్చొని హనుమాన్ చాలీసాను పఠించండి. ఇలా చేయటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. హనుమాన్ చాలీసా పఠించడానికి ముందు మీ పూజా గదిలో నీళ్లను ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించడం పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.